ఇది తాండూర్ పట్టణంలోని కృష్ణవేణి కాన్సెప్ట్ హై స్కూల్ 2023-24 గాను 10వ తరగతి పరీక్షల్లో 9 మంది 10కి 10 గ్రేడ్ ఫార్వర్డ్ సాధించడం చాలా గొప్ప విషయం. కేవీఎస్ చరిత్రలో ఒక మైలురాయని ప్రిన్సిపల్ మేనేజింగ్ డైరెక్టర్ ప్రశాంత్ కుమార్ కొనియాడారు. తాండూరు పట్టణంలోని కృష్ణవేణి కాన్సెప్ట్ హై స్కూల్ ఉత్తీర్ణత శాతంలో ముందంజలో ఉండడం స్కూల్ టీచర్స్ కృషి, విద్యార్థుల ప్రతిభ, తల్లిదండ్రుల ప్రోత్సాహం వల్లే స్కూల్కు మంచి పేరు వచ్చిందని వారు సంతోషపడ్డారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ సతీష్ కుమార్, నాగారం నర్సింహులు, విద్యార్థులు, టీచర్సు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
గుడ్ ఈవినింగ్, శుభ సాయంత్రం అందరికీ కూడా. Today I'm very happy. ఈరోజు 2023-24 ఎస్ఎస్సి రిజల్ట్స్ విడుదలవ్వడం జరిగింది. అందులో భాగంగా మన స్కూల్ కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్ మంచి ఫలితాలు సాధించడం జరిగింది. ఈసారి 9 మంది విద్యార్థులకు 10కి 10 గ్రేడ్ పాయింట్ సాధించడం ఈ రిజల్ట్స్ కేవీసీఎస్ చరిత్రలో ఒక మైలురాయి. కేవీసీఎస్ విద్యార్థుల సక్సెస్ మంత్ర ఒకటే, hard work, dedication and success. మంచి ఫలితాలను సాధించాలంటే పట్టుదలతో మా కేవీసీఎస్ యాక్షన్ ప్లాన్ ఫాలో అవడమే నేడు మనం చూస్తున్న రిజల్ట్స్. కేవీసీఎస్ యాక్షన్ ప్లాన్ను తూచా తప్పకుండా సాధించిన మా టీచర్స్, మా స్టూడెంట్స్ మరియు వారికి సపోర్ట్ చేసినటువంటి పేరెంట్స్కు ధన్యవాదాలు. తాండూరు పట్టణంలో ఎస్ఎస్సి రిజల్ట్స్లో చరిత్రను తిరిగి రాసిన మన యొక్క స్కూల్ కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్ విద్యార్థులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. సో 23-24 అకాడమిక్ ఇయర్కి వస్తే ఎస్ఎస్సి రిజల్ట్స్ 10కు 10 గ్రేడ్ పాయింట్ సాధించిన విద్యార్థులు శ్రీజా ఠాకూర్, చప్పట్లు కొడదాం అందరం కూడా. అదేవిధంగా B Ruthika, Sai Saranya, Keerthana, G Sanjana, M Aneet, K Satvik, P Harthik Reddy, Hemanth Sai Patel. ఇలా 9 మంది విద్యార్థులకు 10 GPA రావడం జరిగింది. అదేవిధంగా 9.8 ఆరుగురు విద్యార్థులకు టి
ఎవరి ఉన్నది లేనిది కాదు, ఇది నిస్సంకోచంగా చెప్పే అంశం. సో అటువంటి టీచర్స్ ఈరోజు కాన్సెప్ట్ స్కూల్లో ఉండడం, ఇంతమంది పిల్లల్ని ఇయర్ ఇయర్కి 2022 నుండి అనుకుంటా, సో మంచి రిజల్ట్స్, బెస్ట్ రిజల్ట్స్ తీసుకురావడం నిజంగా అది వారికే సొంతం. పిల్లలు అన్నట్టు 10/10 రావడం ఈజీ అనుకున్నారా? ఈసారి అయితే చాలా టఫ్గా నడిచింది. యాజ్ ఏ నేను గవర్నమెంట్ టీచర్ చాలా టఫ్, అసలు ఏ మాత్రం పక్క కూడా చూడనివ్వలేదు. అంత అంటే కలెక్టర్ ఒకటే ఆర్డర్, నాకు క్వాలిటీ కావాలి, క్వాంటిటీ కాదు అని. సో
కూడా అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి టీచర్స్, పేరెంట్స్, విద్యార్థులందరికీ కూడా శుభ సాయంత్రం. ఒక మాటలో చెప్పాలంటే ఈరోజు కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూలు ఒక సునామీ సృష్టించింది. ఎందుకంటే అంత ఈజీ కాదు. ఒకే పాఠశాల నుండి 9 మెంబర్స్ 10/10 స్కోర్ సాధించడం అంటే it's not a easy task. ఎందుకంటే నేను కూడా ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. నాకు కూడా తెలుసు ఎంత హార్డ్ వర్క్, ఎంత క్రమశిక్షణతో మనం పిల్లల్ని చదివిస్తే ఇటువంటి విజయాలను మనం సాధించలేదనేది మనం చూస్తూ ఉంటాం. ఈరోజు తాండూరు పట్టణంలో ఎన్నో కార్పొరేట్ స్కూల్స్ కూడా ఇక్కడికి ఎంటర్ అయ్యాయి. మరి వాటన్నిటినీ తట్టుకొని కూడా నిలబడి మరి వాటితో పోటీ పడి వారందరికన్నా ఎక్కువ స్కోర్ను సాధించిన అంటే ఇది నిజంగా చాలా పెద్ద విజయం అని చెప్పేసి చెప్పొచ్చు. అంటే దాని వెనకాల చాలా కృషి ఉండాలి, అంత ఈజీగా రాదు. నిజంగా కూడా మార్నింగ్ నుంచి 5:30 నుంచి 8 వరకు ఇక్కడ డైరెక్టర్స్ కానీ సార్ వాళ్ళు కానీ నేను చూస్తూ ఉండేది. అందరు కూడా ఇక్కడ వెయిట్ చేసి మార్నింగ్ అయితే సతీష్ సారు, ఈవినింగ్ వరకు ప్రశాంత్ సారు 8 ఓ క్లాక్ వరకు ఉండి అందరు పోయిన తర్వాత మరి వాళ్ళు ఇంటికి వెళ్ళే ఇది మనం చూస్తూ ఉండేవారు.
యొక్క వందనాలు. ముఖ్యంగా ఇక్కడ నేను ఏమి గమనించిన అంటే, ఒకటి డిసిప్లిన్ మాత్రము కంపల్సరీ. డిసిప్లిన్ ఉన్నందుకే ఆ మార్కులు వస్తున్నాయి. డిసిప్లిన్ లేనిది ఆ మార్క్స్ రావు. నువ్వు ఎంత చదువు చెప్పినా ఆ పిల్లవాడు చదివినా కూడా రావు. మెయిన్గా డిసిప్లిన్ ఉండాలి ముందుగా. ఆ డిసిప్లిన్ అనేది ఇక్కడ ఎల్లవేళ జూన్ టు ఏప్రిల్ వరకు చూసినా నేను ఎప్పుడు ఒకే విధంగా ఉంటుంది. అది ఉన్నందుకు చాలా thanks sir. ఆ డిసిప్లిన్ ఇంకా అట్లే కొనసాగించాలి. పిల్లల లోపల కూడా చాలా డిసిప్లిన్గా ఉంటున్నాడు. పక్క వాళ్ళని డిసిప్లిన్ ఉంటే చెడ్డవాడున్నా కానీ పక్కల వాడిని చూసి వాడు మారిపోతాడు ఆటోమేటిక్గా. అది అనేది ఇక్కడ స్టార్టింగ్ నుంచే డిసిప్లిన్ ఉన్నది. ఆ డిసిప్లిన్ నుంచి వాళ్ళు చదివేవాడు చదవని వాడిని ఇద్దరు వాడిని చూసి వీడు కూడా నేర్చుకొని.
లాస్ట్లో అంటే ఒక చిన్న బిట్, నేను నా ఎక్స్పీరియన్స్లో దాదాపు ఒక 15, 16, 17 ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో అసలు ఎక్కడ కూడా ఒక్క పులి స్టాప్, కామా, ఎక్కడ ఏది ఉన్నా కూడా అసలు నాకు చివరికి ఆ పేపర్ కరెక్షన్ చేయడానికి పోతే కూడా ఎక్కడ దొరకలేదు ఆ పాప. ఒక రెడ్ మార్క్ పెడదాం ఎక్కడన్నా అంటే తెలుగులో, ఎందుకంటే తెలుగు అనేసరికి అందరు వెనకాలకి వెళ్ళిపోతారు, భయపడతారు. తెలుగు అనేసరికి అమ్మో తెలుగు తెలుగు తెలుగు, భయపడాల్సిన అవసరం లేదు. అంటే నేను అనేది ఏంటంటే ఆ పాపని, హర్షిని అనే పాపని ఎగ్జాంపుల్ ఎందుకు తీసుకుంటున్నానంటే, ఒక సాయి లక్ష్మి అనే పాప ఇప్పుడు సైంటిస్ట్ అయింది, ఆ పాప అగ్రికల్చర్ సైంటిస్ట్. ఆ పాప తర్వాత హర్షిని అనే అమ్మాయిని చూసాను నేను. అంత ఆ పేపర్ అంత ఎక్కడ కూడా అసలు నేను ఇక్కడ స్టార్ట్ నుంచి ఎండ్ వరకు మీరు అక్షరాలు చూస్తారా, అందులో సెంటెన్స్ ఫార్ములేషన్ చూస్తారా, ఎవ్రీ టైం ఎక్కడ చూసినా కూడా. ఇక్కడ ఒకటి విషయం ఏంటంటే ఆ 10/10 వచ్చినా కూడా ఆ కరోనా సిచ్యువేషన్ అనుకుంటాను కదా సార్ ఆ పాపది, అప్పుడు మేము చెప్పుకోలేకపోయాం. కానీ the better అసలు నేను అట్లాంటి అంటే నేను అనేది ఏంటంటే experience.
And I also thankful. On farewell day, Pasha sir's words made me motivated a lot, and my friends also used to motivated me. It is very difficult to leave the school, but I should leave for my future. Thank you.
That day, but when I went to Balaji sir, he said that you will definitely score 10 by 10, and he wrote on my English paper that I will get 10 by 10. If you not get, I will give you 1 lakh rupees, he said.
I would like to thank all my that day, but when I went to Balaji sir, he said that you will definitely score 10 by 10, and he wrote on my English paper that I will get 10 by 10. If you not get, I will give you 1 lakh rupees, he said. I would like to thank all my
Inter first year, every time I used to come onto the stage and I used to speak many things. I've got many chances to speak. But today I feel different because I've come from the hostel. 15 days I stayed in the hostel, and I think I'm different today because from the hostel I have learned many things that खुद की लड़ाई खुद ही लड़ना चाहिए, ऐसा कुछ सीखा है मैंने हॉस्टल से। तो स्कूल लाइफ जो था, हमें बहुत प्रोटेक्टिव एनवायरनमेंट, मतलब स्मॉल सर्कल से आए हम, मतलब फ्रेंड्स जो है बहुत friendly.
Teachers, sirs, and also our family. Sometimes we used to get angry that why is our school keeping this much time? But now when we get the result, we know the reason why they made us to work. Like when we get the result, only then we'll know why we worked hard. And also today I'm really proud to be the student of Krishnaveni Concept School, because in Tandur only the school which got more number of high 10 by 10s is only our school. And also from